అనగనగా ఒక చిన్న గ్రామం 'రామాపురం'. ఈ ఏడాది వర్షాలు సమృద్ధిగా కురవడంతో పొలాలన్నీ పచ్చని పసిడి పంటలతో కళకళలాడుతున్నాయి. గత కొన్నేళ్లుగా కరువుతో ఇబ్బంది పడ్డ రైతులకు ఈ ఏడాది వచ్చిన బంపర్ దిగుబడి కొండంత ధైర్యాన్ని ఇచ్చింది. గ్రామ పెద్ద రామయ్య తన పొలంలో పండిన పంటను చూసి ఎంతో మురిసిపోయాడు. గ్రామంలో ఉన్న మిగతా రైతులందరూ కానీ వారి వారి పొలంలో పండిన పంటను చూసి ఎంతో ఆనందించారు. బజారులో ఆ రైతుల యొక్క పంటలకు గాను మంచి రాబడి వచ్చింది. ఊరి పెద్ద రామయ్య మరియు ఊరిలో ఉన్న మిగతా రైతులందరూ కలిసి ఈ సంతోషాన్ని ఏదో ఒక రకంగా జరుపుకోవాలని నిర్ణయించుకున్నారు. అప్పుడే జనవరి 1 నూతన సంవత్సరం రావడంతో వారు జనవరి 1వ సందర్భంగా పిల్లల కోసం ప్రత్యేకంగా వేడుకలు చేయాలని నిర్ణయించుకున్నారు. ఆ ప్రతిపాదనకు ఊరిలో ఉన్న వాళ్ళందరూ సరే అని చెప్పారు. వెంటనే ఊరిలో ఉన్న మిగతా ప్రజలందరికీ కానీ ఈ సమాచారం తెలిపారు. ఇలా జరుగుతూ ఉండగా జనవరి 1 తేదీ రానే వచ్చింది. ఆ రోజు ఉదయాన్నే అందరూ నిద్రలేచి వారి వారి ఇంట్లో కావాల్సిన మిఠాయిలను, తినుబండారాలను, కొత్త కొత్త దుస్తులను అన్నీ కొనుక్కున్నారు. వారి గ్రామాన్ని కలర్ కలర్ పేపర్స్తో ఎంతో బాగా అలంకరించి పొద్దున్నే లేచి వారి ఇంటి ముందు ముగ్గులు వేసి, దాని తరువాత ఊరిలో ఉన్న గుడులకు వెళ్ళి అక్కడ పూజలు అన్నీ చేసుకొని ఆ రోజుని ఎంతో ఆనందంగా గడిపారు. సాయంత్రం అయ్యేసరికి పిల్లలకు ఎంతో ఇష్టమైన పానీపూరి బండిని కానీ వాళ్ళ ఊరికి తీసుకొచ్చారు గ్రామ పెద్ద అయిన రామయ్య. రాత్రి అవ్వడంతో ఇంట్లో ఉన్న అమ్మలు అందరూ కలిసి పిల్లల కోసం కొత్త కొత్త పిండి వంటలను చేసి ఎంతో బాగా చూసుకున్నారు వారి పిల్లలని. ఆ రోజు రాత్రి పిల్లలందరూ కలిసి వారి ఇంటి ముందు చిచ్చుబుడ్లు, కాకరొత్తులు అన్నీ కాల్చుకొని ఎంతో బాగా ఆనందంగా ఉన్నారు. ఇంకా ఆ తరువాత రోజు నుంచి ఊరిలో వాళ్ళందరూ ఇలా అనుకున్నారు, మనం ప్రతి సంవత్సరము ఇలాగ జరుపుకోవడం చాలా బాగుంటుంది. మనం ప్రతి సంవత్సరం కానీ ఇలాగా ప్రతి పండగను ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుందాము. పిల్లలు ఎంతో బాగా ఆనందిస్తారు. వారి సంతోషమే కదా మనకి ముఖ్యం అని అనుకుంటూ ఉన్నారు. Okay, bye. Please do like, share and subscribe. Happy New Year everyone.